Bigg Boss హౌస్లో అడుగుపెట్టిన పల్లవి ప్రసాంత్ అంటే ముందు ఎవరికి తెలీదు. పల్లవి ప్రసాంత్ అంటే ఒక రైతు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి తన గుర్తింపుని రెట్టింపు చేసుకున్నాడు. రెండో వీక్లో నామినేషన్లో తను జీరో అవ్వాల్సిన వాడు హీరో అయిపోయాడు. అయితే తను నామినేషన్ చేసుకుంటూ వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే, అందరూ కలిసికట్టుగా. అయితే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినప్పుడు బిగ్ బాస్ తనకు ఒక చేతికి ఒక మొక్క ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే అది 2 రోజులు అవుతూ దాన్ని భద్రంగా లేచిన వెంటనే దాని దగ్గరికి వెళ్ళి చూసుకుంటూ బాధపడుతూ వచ్చేవాడు. అది చనిపోతుందని తెలిసాక బిగ్ బాస్ చెప్తూనే వచ్చాడు. బిగ్ బాస్ ఆ మొక్క చచ్చిపోద్ది చచ్చిపోద్ది అని బిగ్ బాస్ వినిపించుకోలేదు. అయితే ఆ మొక్క పూర్తిగా చనిపోవడంతో బిగ్ బాస్ తనకు ఒక కుండీని పంపించాడు. కుండీని అయితే పంపించాడు, కానీ దాంట్లో మొక్కను కూడా పంపించలేదు. అయితే బిగ్ బాస్ని అడిగాడు, మొక్క పంపించండి అనేసి. బిగ్ బాస్ హౌస్లో ఒక సాధారణ వ్యక్తిలా అడుగుపెట్టిన ప్రశాంత్ ఇప్పుడు టాప్ 1 పొజిషన్లో దూసుకుపోతున్నాడు. విన్నయ్ బయటకు వస్తాడు అంటూ చాలామంది ఆడియన్స్ కూడా తెలియజేస్తున్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన ప్రశాంత్ అభిప్రాయం మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే కాకుండా బిగ్ బాస్ కుండీ ఇచ్చిన ప్రశాంత్కి మొక్క కూడా ఇస్తుందో లేదో మరి వేచి చూడవలసిందే.